దక్షిణ కొరియాలోని మియూన్ అంతర్జాతీయ విమానాశ్రయంలో నూట డెబ్బై తొమ్మిది మంది సజీవ దహనమయ్యారు. ల్యాండ్ అవుతున్న సమయంలో విమానం అదుపు తప్పి రక్షణ గోడను ఢీకొనడంతో ఘోర ప్రమాదం జరిగింది. ఈ ఘోర ప్రమాదానికి కారణం ల్యాండింగ్ గేర్ వైఫల్యమే అని ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. థాయ్ రాజధాని బ్యాంకాక్ నుంచి బయలుదేరిన the Jeju air ఫ్లైట్కు చెందిన seven C double two one six number Boeing విమానం ల్యాండ్ అవుతూ అదుపు తప్పింది. రక్షణ గోడను ఢీకొని మంటల్లో చిక్కుకొని పేలిపోయింది. విమానం ల్యాండ్ కావడానికి ప్రయత్నించిన సమయంలో ల్యాండింగ్ గేర్ సమస్యతోనే ఈ ప్రమాదం జరిగినట్లు అధికారులు అనుమానిస్తున్నారు. ఇద్దరు సిబ్బంది తప్ప మిగిలిన వాళ్ళంతా మరణించినట్లు తెలుస్తోంది. విమానం ల్యాండింగ్కు యత్నించి విఫలమైందని అధికారులు పేర్కొన్నారు. ఇది నేలపైకి దిగిన తర్వాత రన్వేపై చివరికి వస్తున్న సమయంలో కూడా వేగాన్ని నియంత్రించుకోవడంలో విఫలమైనట్లు చెప్పారు. ఇది ఎయిర్పోర్టు గోడను ఢీకొనడంతో విమానంలో ఇంధనం ఒక్కసారిగా మండిపోయి మంటలు వ్యాపించినట్లు అంచనా వేస్తున్నారు. కొందరు ప్రత్యక్ష సాక్షులు విమానం నేలపైకి దిగే సమయంలో ల్యాండింగ్ గేర్ టైర్లు పనిచేయడం లేదని అధికారులకు చెప్పినట్లు తెలుస్తోంది. అయితే విమానం ల్యాండ్ అయ్యే ముందు ఏదైనా పక్షిని ఢీకొనడం వల్లే అవి పనిచేయకపోయి ఉండొచ్చన్న అనుమానాలు ఉన్నాయి. దీనిని బలపరిచేలా విమానం ల్యాండింగ్కు యత్నించే సమయంలో ఓ ఇంజన్లో నిప్పులు ఒక్కసారిగా బయటకు వచ్చిన దృశ్యాలను స్థానిక మీడియా ప్రసారం చేసింది. ఈ ప్రమాదం చోటు చేసుకున్న సమయంలో మొత్తం నూట డెబ్బై ఐదు మంది ప్రయాణికులు, ఆరుగురు సిబ్బంది విమానంలో ఉన్నారు. ఇద్దరు సిబ్బందిని ప్రాణాలతో కాపాడారు. నూట డెబ్బై తొమ్మిది మంది మృతి చెందినట్లు హామ్సా ఫ్యూ న్యూస్ ఏజెన్సీ వెల్లడించింది. ఇక ఈ ఘటనలో విమానం మొత్తం పూర్తిగా కాలిపోయిందని అధికారులు ధృవీకరించారు. ఈ విమాన ప్రమాదంపై తాత్కాలిక అధ్యక్షుడు చోయ్ సాంగ్ మోక్ స్పందించారు. తక్షణమే అవసరమైన అన్ని చర్యలు చేపట్టాలని ఆదేశాలు జారీ చేశారు. మయోన్ అంతర్జాతీయ విమానాశ్రయంలో అన్ని విమానాల రాకపోకలను రద్దు చేశారు.
రైట్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వరుస విమాన ప్రమాదాలు ప్రయాణికులను ఆందోళనకు గురి చేస్తున్నాయి. ఇటీవల కజకిస్తాన్లో జరిగిన ఫ్లైట్ యాక్సిడెంట్ మరవక ముందే మరొక సంఘటన సౌత్ కొరియాలో జరిగింది. సౌత్ కొరియాలోని ముయూన్ ఎయిర్పోర్టులో అదుపు తప్పి గోడను ఢీకొట్టింది జేజు ఎయిర్లైన్ కు చెందిన విమానం. గోడను ఢీకొట్టగానే పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. దట్టమైన పొగలు కమ్ముకున్నాయి. స్పాట్ కు చేరుకున్న సిబ్బంది రెస్క్యూ ఆపరేషన్లు చేపట్టారు. ఘటనలో ఇరవై ఎనిమిది మంది ప్రయాణికులు చనిపోయినట్లు అధికారులు తెలిపారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందన్నారు. ప్రమాద సమయంలో విమానంలో నూట డెబ్బై ఐదు మంది ప్రయాణికులు, ఆరుగురు సిబ్బంది ఉన్నారు. బ్యాంకాక్ నుంచి మయూన్కు వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. పక్షి తాకడంతోనే ల్యాండింగ్ గేర్ దెబ్బతిన్నట్లు తెలుస్తోంది. కజకిస్తాన్లోని బాకులో జరిగిన విమాన ప్రమాదంలో ముప్పై ఎనిమిది మంది ప్రయాణికులు మరణించారు. మరో ఇరవై తొమ్మిది మంది ప్రాణాలతో బయటపడ్డారు. బాకు నుంచి రష్యాలోని గ్రోస్నీకి వెళ్తుండగా ఫ్లైట్ కుప్పకూలింది. ప్రమాదానికి రష్యాకు చెందిన డ్రోన్లే కారణమని వస్తున్న ఆరోపణలను కెమిన్ ఖండించింది. వరుస విమాన ప్రమాదాలు ప్రయాణికులను ఆందోళనకు గురిచేస్తున్నాయి. ఇటీవల కజకిస్తాన్లో జరిగిన ఫ్లైట్ యాక్సిడెంట్ మరవకముందే మరొక సంఘటన సౌత్ కొరియాలో జరిగింది. సౌత్ కొరియాలోని మయూన్ ఎయిర్పోర్టులో అదుపు తప్పి గోడను ఢీకొట్టింది జేజు ఎయిర్లైన్ కు చెందిన విమానం. గోడను ఢీకొట్టగానే పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. దట్టమైన పొగలు కమ్ముకున్నాయి. స్పాట్ కు చేరుకున్న సిబ్బంది రెస్క్యూ ఆపరేషన్లు చేపట్టారు. ఘటనలో ఇరవై ఎనిమిది మంది ప్రయాణికులు చనిపోయినట్లు అధికారులు తెలిపారు. ఇక మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందన్నారు. ప్రమాద సమయంలో విమానంలో నూట డెబ్బై ఐదు మంది ప్రయాణికులు, ఆరుగురు సిబ్బంది ఉన్నారు. బ్యాంకాక్ నుంచి మయూన్కు వస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. పక్షి తాకడంతోనే ల్యాండింగ్ గేర్ దెబ్బతిన్నట్లు తెలుస్తోంది. కజకిస్తాన్లోని బాకులో జరిగిన విమాన ప్రమాదంలో ముప్పై ఎనిమిది మంది ప్రయాణికులు మరణించారు. మరో ఇరవై తొమ్మిది మంది ప్రాణాలతో బయటపడ్డారు. బాకు నుంచి రష్యాలోని గ్రోస్నీకి వెళ్తుండగా ఫ్లైట్ కుప్పకూలింది. ప్రమాదానికి రష్యాకు చెందిన డ్రోన్లే కారణమని వస్తున్న ఆరోపణలను క్రెమ్లిన్ ఖండించింది.
착륙한 뒤 활주로를 이탈해 공항 담장 끝까지가 폭발했다고 합니다. 다시 한번 전해드리겠습니다. 오늘 오전 아홉 시 십 분쯤 전남 무안공항에 들어온 제보에 따르면 비행기는 착륙 중에 랜딩 기어가 내려오지 않았고 착륙한 뒤 활주로를 이탈해 공항 담장 끝까지가 폭발했다고 합니다. 다시 한번 전해드리겠습니다. 오늘 오전 아홉 시 십 분쯤 전남 무안공항에 들어온 제보에 따르면
వరుస విమాన ప్రమాదాలు ప్రయాణికులను ఆందోళనకు గురిచేస్తున్నాయి. ఇటీవల కజకిస్తాన్లో జరిగిన ఫ్లైట్ యాక్సిడెంట్ మరవక ముందే మరొక సంఘటన సౌత్ కొరియాలో జరిగింది.
합니다. 다시 한번 전해드리겠습니다.
సౌత్ కొరియాలోని మయూన్ ఎయిర్పోర్టులో అదుపు తప్పి గోడను ఢీకొట్టింది జేజు ఎయిర్లైన్కు చెందిన విమానం.
오늘 오전 아홉 시 십 분쯤 전남 무안공항에 들어온 제보에 따르면 비행기는 랜딩 기어가 내려오지 않았고 활주로를 이탈해
గోడను ఢీకొట్టగానే పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. దట్టమైన పొగలు కమ్ముకున్నాయి. స్పాట్కు చేరుకున్న సిబ్బంది రెస్క్యూ ఆపరేషన్లు చేపట్టారు.
폭발했다고 합니다.
ఈ ఘటనలో ఇరవై ఎనిమిది మంది ప్రయాణికులు చనిపోయినట్లు అధికారులు తెలిపారు.
다시 한번 오늘 오전 아홉 시 전남 무안공항에 제보에 비행기는 착륙 중에 랜딩 기어가 내려오지 않았고 착륙한 뒤 활주로를 이탈해 공항 담장 끝까지가 폭발했다고 합니다.
ఇక మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందన్నారు.
다시 한번 전해드리겠습니다. 오늘.